చాలా మందికి తెలియని విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు ఈ వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే లైక్ చేయండి. ముక్కు మీద పుట్టుమచ్చ ఉన్నవారు అదృష్టవంతులు అవుతారు. జుట్టు బాగా పొడవుగా ఉన్న అమ్మాయిలు అదృష్టవంతులు. వీరు తమ భర్తకు సంపదను తెచ్చిపెడతారు. ఆలయాల్లో ఉండే నవగ్రహాలకు కనీసం నెలకు ఒకసారి అయినా సరే ప్రదక్షిణలు చేయాలి. మంగళవారం నాడు అప్పు ఇస్తే అది మీకు తిరిగి రాదు. అలాగే అప్పు తీసుకుంటే దాన్ని చెల్లించలేరు. శనివారం నాడు ఉప్పు కొనకూడదు. కుటుంబ సభ్యులతో కలిసి శుభకార్యానికి వెళితే స్త్రీలు ముందుండాలి. అశుభకార్యానికి వెళ్తే పురుషులు ముందుండాలి. స్త్రీలు ఎప్పుడు కూడా మధ్య వేలుతోనే బొట్టు పెట్టుకోవాలి. రాత్రిపూట తలస్నానం చేయకండి. మంగళ శుక్రవారంలో దుమ్ములు దులిపే పని చేయకండి. మంగళవారం నాడు ఇంటి దేవుడికి విశేషంగా పూజ చేయండి. శనివారం మంగళవారం నాడు నువ్వులు, చెప్పులు, గుడ్లు, ఉప్పు, మిరియాలు కొని ఇంటికి తీసుకురాకండి. శుక్రవారం నాడు మిరపకాయలు, పెరుగు, ఉప్పు మీ చేతితో ఎవ్వరికీ ఇవ్వకండి. అలాగే ఏ రోజు చేతికి నూనె, గుడ్లు, ఉప్పు ఇంకొకరి చేతి నుండి తీసుకోకండి. ఇంట్లో పగిలిన మాసిన వస్తువులు దుమ్ము క్లీన్ చేస్తూ ఉండండి. కొందరికి చిక్కు తీసిన వెంట్రుకలు ఆ మూల ఈ మూల దాచడం అలవాటు ఉంటుంది. అలా చేయకండి. నట్టింట్లో తల చిక్కు తీయకండి. ఈ వీడియోలో తెలియజేసిన విషయాలు కరెక్ట్ అని మీకు అనిపిస్తే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.